Hello friends, welcome back to our channel. This is your Prashanth. ముందుగా హిందూ బంధాలందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. హర హర మహాదేవ శంభో శంకర. ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ప్లేసెస్ వచ్చి మా ఊర్లోనే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మా ఊర్లో నాలుగు దిక్కులు నాలుగు శివాలయాలు ఉంటాయి, నాలుగు శివలింగాలు ఉంటాయి. సో చాలా ప్రత్యేకమైనవి, చాలా పవర్ఫుల్ టెంపుల్స్. సో ఒక్కొక్కటిగా నేను మీకు ఈరోజు చూపిస్తున్నాను. మొదటగా ఇది వచ్చేసి సుల్తానాబాద్ మండలంలో ఉన్న ర్యాకల్దేవపల్లి గ్రామంలో ఉన్న శ్రీ నాగలింగేశ్వర స్వామివారి ఆలయం. చాలా పెద్ద ఆలయం ఇది. నిత్యం ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి. ప్రతిరోజు కూడా భక్తులు వస్తూనే ఉంటారు ఇక్కడికి. కానీ శివరాత్రి రోజు మాత్రం ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి, విశేషమైన పూజలు జరుగుతాయి. ఇక్కడ దర్శనం చేసుకోవడానికి మినిమం ఒక రెండు మూడు గంటలైనా పట్టొచ్చు. వేల సంఖ్యలో భక్తులు వస్తారు. చుట్టుపక్కల గ్రామాల్లో ఇది ఒకటే పెద్ద టెంపుల్. సో చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ పూజలు చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ పూజ అనంతరం తీర్థ ప్రసాదాలు కూడా లడ్డు, పులిహోర లాంటివి కూడా ఇక్కడ ఇస్తారు. సో అందరూ కూడా స్వామివారికి ఇక్కడ పూజలు చేసి కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని స్వామివారి సేవలో పాల్గొంటారు. ఈ రాత్రి సమయంలో కూడా ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ పూజలు, భజన కార్యక్రమాలు లాంటివి జరుగుతాయి. మీకేమైనా కోరికలు ఉన్నట్లయితే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని పూజించుకున్నట్లయితే, వేడుకున్నట్లయితే ఖచ్చితంగా మొక్కులు నెరవేరుతాయని ఇక్కడ ఈ గ్రామస్తుల గట్టి నమ్మకం. నిత్యం కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో వైభోగంగా పూజలు జరుగుతాయి. స్వామివారి ఈ శివరాత్రి రోజు మాత్రం చాలా అంటే చాలా వేల సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెళ్తారు. ఈ టెంపుల్ వచ్చేసి ఇక్కడ ఫస్ట్ మొదటిగా నేను మీకు చూపిస్తున్నా. వేములవాడ తర్వాత మరి ఎక్కడ కూడా లేని విధంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. ఎందుకంటే ఎక్కువ కోడలను అంటే ఆవులను కట్టేసేది ఒక వేములవాడలోనే ఉంటుంది. తర్వాత ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా కోడలను కట్టేయవచ్చు. ప్రత్యేకమైన పూజలు ఇక్కడ కూడా జరుగుతాయి. వేములవాడ తర్వాత అతిపెద్ద ఆలయంగా ఇదే చెప్పుకుంటారు. ఇక్కడ స్వామివారి కళ్యాణం ఈరోజు మహా అద్భుతంగా జరుగుతుంది. చాలామంది భక్తులు కూడా స్వామివారి కళ్యాణంలో భక్తులు చాలా అంటే చాలామంది వచ్చి ఇక్కడ పాల్గొంటారు. స్వామివారి కళ్యాణం అయిపోయాక అన్నదాన కార్యక్రమాలు జరిగాక భోజ భోజనం చేసి స్వామివారికి కానుకలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకొని వెళ్తారు. ప్రతి సంవత్సరం కూడా భక్తులు ఇక్కడ పెరుగుతూనే ఉంటారు, కానీ ఎప్పుడైతే తగ్గిందైతే లేదు. ఈ ఆలయంలో స్వామివారితో పాటు శ్రీ సీతారాముల స్వామివారు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఆంజనేయ స్వామి, సీతారాములు, లక్ష్మణ స్వామి వారితో ఈ ఆలయంలో మనకు దర్శనమిస్తారు. ఇక్కడ కూడా చాలా భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తారు.
ఈ చుట్టుపక్కల గ్రామంలో అతిపెద్ద టెంపుల్ ఇదే. నాగలింగేశ్వర స్వామి వారితో పాటు సీతారాములు, ఆంజనేయ స్వామి వారు ఇక్కడ మనకు దర్శనమిస్తారు కాబట్టి చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. ఇక్కడికి వచ్చి మన వాహన పూజలు జరుపుకుంటే ఎటువంటి ప్రమాదాలు జరగవు, ఎటువంటి గండాలు ఉన్నా తప్పిపోతాయని ఇక్కడ గ్రామస్తుల గట్టి నమ్మకం. సో ఇది మా ఊర్లో ఒక ప్రత్యేకమైన టెంపుల్. మీకు నెక్స్ట్ టెంపుల్ ఇంకోటి చూపిస్తాను. ఇప్పుడు చూపించిన ఈ ఆలయం ఉత్తరం దిక్కున ఉంది. ఈ ఇప్పుడు నెక్స్ట్ చూపించబోయే ఆలయం పడమర దిశగా ఉంటుంది. ఈ ఆలయం వచ్చేసి శ్రీ శంభులింగేశ్వర స్వామివారి ఆలయం. చాలా సంవత్సరాల క్రింద ఆలయాలు ఇవి. ఒకప్పుడు శాతవాహనుల కాలంలో అప్పుడు నిర్మించిన ఈ దేవాలయాలు ఇంకా కూడా చాలా చెక్కు చెదరకుండా ఇంకా మంచిగా ఉన్నాయి. దీనిని కొత్తగా అభివృద్ధి చేస్తున్నారు. మళ్ళీ చిన్న చిన్న మరమ్మతులు ఏమైనా ఉంటే అలాంటివైనా అభివృద్ధి చేసి ఇంకా కూడా భక్తులకి చాలా అవకాశాలు కల్పిస్తున్నారు దర్శనం చేసుకోవడానికి. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం చుట్టుప్రక్కల మళ్ళీ ఇంకో ఆలయం ఉంది. అక్కడ సీతారాముల వారు, ఆంజనేయ స్వామి వారు, శివలింగం, శివాలయం, ఇంకో ఆలయం కూడా ఉంది. కానీ ఈ ఆలయం వచ్చేసి మాత్రం చాలా వందల సంవత్సరాల క్రిందటి ఆలయం. చాలా అంటే చాలా పురాతనమైన ఆలయం ఇది. చిన్న చిన్న మరమ్మతులన్నీ చేసి దీన్ని మళ్ళీ భక్తులకి దర్శనానికి ఇంకా మంచిగా వీలు కలగడానికి మంచి అభివృద్ధి చేశారు. ఇక్కడ వచ్చేసి ప్రతి శివరాత్రికి ఇక్కడ చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. పూజ కార్యక్రమం అనంతరం ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ ఆలయం యొక్క ప్రధాన పూజారి శ్రీ రమేష్ శర్మ గారు దాదాపు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ స్వామివారి స్వామివారిని పూజిస్తూ స్వామివారితో సేవలో పాల్గొంటున్నారు. ఈ ఆలయంలో కూడా శ్రీ ఆంజనేయ స్వామి వారు మనకి దర్శనమిస్తారు. ఈ పూసాల గ్రామస్తులు ఈ ఆలయానికి నిత్యం వస్తూ స్వామివారిని దర్శించుకుని స్వామివారికి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని మంచి విజయవంతంగా చేస్తారు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే ఈ ఆలయం తూర్పు వైపున ఈశాన్యం భాగాన కనబడుతుంది. గుడమిట్ట కిందపల్లి అనే గ్రామం, చిన్న శివాలయం ఇది, కానీ చాలా పురాతనమైన శివాలయం. దీని గురించి నేను నా ఒక నాలుగైదు బ్లాగ్ల ముందు కూడా నేను వీడియో తీశాను. అందులో మీరు వెళ్ళి చూసినట్లయితే మీకు కనబడుతుంది. ఈ ఆలయం వచ్చేసి నాలుగు వందల సంవత్సరాల క్రిందటి ఆలయం. అప్పట్లో శాతవాహన కాలంలో నిర్మించబడింది. ఇక్కడ కూడా స్వామివారు స్వయంభూ వెలిసారంట.
ఆలయం మొత్తం శిథిలావస్థలో ఉంది, కానీ స్వామివారి గర్భగుడి మాత్రం చెక్కు చెదరకుండా ఉంది. అదే ఆలయం యొక్క ప్రత్యేకత. ఆలయం బయట వైపు చూసినట్లయితే మొత్తం ఎప్పుడు కూలిపోతుందా అన్నట్టు ఉంటుంది, కానీ లోపల మాత్రం ఎటువంటి చిన్న డ్యామేజ్ కూడా లేదు. స్వామివారు ఇక్కడ ఎంత పవర్ఫుల్ అనేది ఈ టెంపుల్ని చూస్తే అర్థమవుతుంది. ఈ ఆలయం రోజు ఈ ఆలయంకి అయితే ప్రత్యేకంగా శివరాత్రి రోజు చాలా భక్తులు వస్తారు. శివరాత్రి రోజు మాత్రం ఇక్కడ స్వామివారికి చాలా విశిష్టమైన పూజలు జరుగుతాయి. స్వామివారి ఇక్కడికి మనకి స్వయంభూగా వెలిసిన ఈ స్వామివారు మనకు దర్శనమిస్తారు. ఆలయం మాత్రం చాలా శిథిలావస్థలో ఉంది, కానీ ఎంత లోపల చూసినట్లయితే ఎంత మంచిగా ఉంది అనేది, ఇక్కడ స్వామివారు ఎంత పవర్ఫుల్ అనేది మనం చూడొచ్చు. ఇక్కడ కూడా చాలామంది వేలలో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటారు. అతి త్వరలో ఈ ఆలయాన్ని మళ్ళీ నిర్మిస్తారంట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపించే ఈ ఆలయం దక్షిణం దిశగా ఉంటుంది. శ్రీ పరమశివుడి ఆలయం ఇది. చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ కూడా స్వామివారు స్వయంభుగా వెలిచారంట. చాలా సంవత్సరాల కింద ఆలయం ఇది. ఇక్కడ కూడా మహాశివరాత్రి పర్వదినాన చాలా విశిష్టమైన పూజలు జరుగుతాయి. చాలామంది భక్తులు వస్తారు. నిత్యం కూడా ఈ ఆలయంలో నిత్యం ప్రతి సోమవారం అయినా కూడా ప్రతిరోజు కూడా భక్తులు చాలామంది వస్తారు. అందులో సోమవారం రోజు ఇంకా చాలామంది వస్తారు. ఇక్కడ కూడా వాహన పూజలకు కానీ, మళ్ళా ఇంకేమైనా దోషాలకు సంబంధించిన పూజ పూజలు కానీ ఇక్కడ చేస్తారు. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. మహాశివరాత్రి పర్వదినం మాత్రం చాలా అంటే చాలా వైభవంగా జరుగుతాయి. పూజ అనంతరం అన్న అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. మరియు రాత్రి వేళల్లో ఇక్కడ భజనలు చేయడం కానీ ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ ప్రోగ్రామ్స్ కానీ ఇక్కడ జరుగుతాయి. స్వామివారికి ప్రత్యేకమైన పూజలు, అన్న పూజ కానీ ఇట్లా అభిషేకాలు, అర్చనలు, చాలా పూజలు జరుగుతాయి ఈ ఆలయంలో. ఇక్కడ ఈ చుట్టూ ఉన్న గ్రామస్తులు ఈ ఆలయంని ఈ ప్రత్యేకంగా స్వామివారిని దర్శిస్తూ, స్వామివారికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ, ఈ ఆలయానికి నిత్యం ఏదో ఒక కార్యక్రమంలో ఎక్కడ కూడా స్వామివారికి తగ్గకుండా ప్రత్యేకమైన పూజలు జరిపిస్తూ, డబ్బుల విషయంలో కానీ ఖర్చుల విషయంలో కానీ ఆలోచించకుండా ఈ ఆలయాన్ని మాత్రం చాలా మంచిగా కాపాడుకుంటారు, మంచిగా చూసుకుంటారు. ఉదయం నాలుగు గంటల నుంచి జరిగే అభిషేకంలో స్వామివారికి ఇక్కడ స్వామివారి పూజలో పాల్గొని అభిషేకం చేసుకొని మీ యొక్క బాధలని, మీ యొక్క సమస్యలని స్వామివారికి చెప్పుకుంటూ స్వామివారి పూజలో పాల్గొన్నట్లయితే, స్వామివారిని వేడుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా మీ పనులన్నీ జరుగుతాయని, మీ సమస్యలన్నీ తొలగిపోతాయని ఇక్కడ గ్రామస్తుల గట్టి నమ్మకం. సో ఖచ్చితంగా నిజంగా చెప్తున్నా, ఈ ఆలయంలో మంచి పూజలు జరుగుతాయి.
ఇక్కడ పరమశివుడు చాలా పవర్ఫుల్ అని చెప్తారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్తారు. ఖచ్చితంగా మన యొక్క ప్రాబ్లమ్స్కి ఖచ్చితంగా ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ఒక మంచి దారిని చూపెడతాడని గట్టి నమ్మకం ఇక్కడ. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు చూపించబోయే ఆలయం శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయం. ఇది నాలుగు ఆలయాల మధ్యలో, నాలుగు దిక్కుల మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. ఇక్కడ శ్రీ విష్ణుమూర్తి స్వామివారు మరియు పరమశివుడు, ఆంజనేయ స్వామివారు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. చాలా ఓల్డ్ అంటే చాలా ఓల్డ్ టెంపుల్. ఇక్కడ ఉన్న ఈ ఏరియాలో ఇదే అతిపెద్ద టెంపుల్. నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి ఇక్కడ. స్వామివారికి అభిషేకాలు, అర్చనలు మరియు ఈ వైకుంఠ ఏకాదశికి ప్రత్యేకమైన పూజలు, స్వామివారి బ్రహ్మోత్సవాలు ఇట్లా నిత్యం జరుగుతూనే ఉంటాయి. మేము తెలిసి తెలియక చేసే పాపాలన్నింటిని కూడా కడిగేస్తూ నిత్యం స్వామివారి పూజలో పాల్గొనేలా, స్వామివారి పుణ్యం మాకు దక్కేలా నిత్యం మమ్మల్ని కాపాడుతూ, మేమంతా కూడా ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని మమ్మల్ని దీవిస్తూ స్వామివారి సేవలో పాల్గొంటూ ఇట్లా ఈ ఆలయాలన్నీ కూడా కలిపి మా గ్రామస్తులని, మా ఊరు వాళ్ళని మంచిగా కాపాడుతున్నాయి. ఇంతవరకు ఏ కరువు నుంచి కానీ, ఏ వరదలు, ఎటువంటి గొడవలు, ఎటువంటి అల్లర్లు లేకుండా ఉందంటే ఒక మా ఊరు మాత్రమే. ఈ నాలుగు ఆలయాలు నాలుగు దిక్కుల నుంచి కూడా మా ఊరి ప్రజలని, మా గ్రామస్తులని మమ్మల్ని ఎప్పటికీ కాపాడుతూనే ఉంటాయి ఇక్కడ దేవాలయాలు. నిజంగా ఏ ఊర్లో కూడా ఉన్నాయో లేదో ఇట్లా నాలుగు దిక్కుల నాలుగు ఆలయాలు ఒక మా ఊర్లో మాత్రమే మాకు స్పెషల్ అనిపిస్తాయి. ఎందుకంటే చుట్టుపక్కల ఏదో ఒక కరువుతో, వరదలతో అందరూ బాధపడుతుంటే మా గ్రామానికి మాత్రం ఇంతవరకు ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఇక్కడ ఉండే ఈ ఆలయాలు, ఈ స్వామివార్లు, ఈ దేవుళ్ళు మమ్మల్ని నిత్యం కాపాడుతూనే ఉంటారు. ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ మా ఊర్లో ఉన్న ఐదు ఆలయాలు చాలా పవ పవిత్రమైన పవర్ఫుల్ ఆలయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త విశేషాలతో మళ్ళీ కలుద్దాం.